చెప్పు.
సార్ శుక్రవారం తీసుకుపోయారు సార్ మాకు మాకు ఈ నుంచి అడగురు నుంచి శుక్రవారం తీసుకుపోయి పోలీస్ స్టేషన్లోనే ఉంచిర్రు సార్ మమ్మల్ని. వారం రోజులు వారం రోజులు ఉంచిర్రు. ఆదివారం నాడు ఏమన్నాడు, దొరికిండు దొరికిండు రైల్వే స్టేషన్లో, ఇప్పుడు ఏడ చచ్చిండు అక్కడనే దొరికిండు అని అన్నారు సార్. అన్నారు. మళ్ళీ నిన్ననేమో నిన్నే వచ్చిర్రు, నిన్న వచ్చి దబా దబా వచ్చిర్రు, ఎన్కౌంటర్ చేయని పైనుంచి ఆర్డర్ వచ్చింది అన్నారు సార్. మొన్ననే ఆదివారం రోజు అన్నారు ఇట్లా అని. అలా అనుకుంటుంటే మేము విన్నాం ఎన్కౌంటర్ చేయమన్నారు అని అనుకుంటుంటే విన్నాం సార్. దొరికిండు అని కూడా అన్నారు ఆదివారం రోజే దొరికిండు అన్నారు. నిన్న దెబ్బ దెబ్బ వచ్చిర్రు, కాగితాలు అన్నీ రాసుకున్నారు, సైన్లు పెట్టించుకున్నారు. రాత్రి పది గంటల కుప్పల్లో వదిలిపెట్టిర్రు సార్ మమ్మల్ని. రాత్రి పది గంటల కుప్పల్లో వదిలిపెడితే ఇటుకొచ్చేసరికి మూడు అయింది సార్ మేము వచ్చేసరికి. ఆ మాకు ఆమె కడుపు కాలింది, ఆమెకు న్యాయం చేసిర్రు. నా కడుపు కూడా కాలింది కదా సార్. ఇప్పుడు వాళ్ళే చంపిరుగా, మరి నువ్వు కోర్టులో ఆదరించకపోయినావు, కోర్టు ఎట్ట చెప్తే అట్ట శిక్ష చేయకపోయిర్రు. తప్పు చేసిండు, తప్పు చేస్తే కోర్టులో కోర్టులు వేసేది ఉండే, వాళ్ళు న్యాయం చేయ వాళ్ళు శిక్ష చేయరా? వీళ్ళు చంపేది ఎక్కడ సారు? వీళ్ళే చంపేసిర్రు నా కొడుకుని, ఉరకమని వీళ్ళే చంపేసినట్టు సార్ నా కొడుకుని. నా కొడుకుని లంబడోళ్ళు చంపేసారు, పోలీసు వాళ్ళని చంపేసిండొచ్చు నా కొడుకుని. అంతే, వీళ్ళ మీదనే నాకు అనుమానం సార్ చంపేసిర్రు అని. నాకు ఎవరి మీద అనుమానం ఏం లేదు. చచ్చేటోడైతే గట్ల చేస్తాడా సార్? వీళ్ళే చంపేసిర్రు ఉరకమని, వీళ్ళే ఏదో చంపేసిర్రు సార్ నా కొడుకుని. చంపేసి నిన్న దెబ్బ దెబ్బ మమ్మల్ని ఇంటికి పంపించేసిర్రు సార్ వాళ్ళు. అని చంపుదామని మమ్మల్ని ఇంటికి పంపించేసినట్టు సార్ నిన్న రాత్రి.